హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక మార్నింగ్ మార్నింగ్ కదా, వాయిస్ అయితే అంత క్లియర్గా రావట్లేదు. ఇప్పుడైతే టైం ఫైవ్ టెన్ అయింది. లేవడం అయితే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కే లేచానండి. లేచాను కానీ అయాన్షి వాడు మాతో పాటు లేచి కూర్చున్నాడు అనమాట. వాడికి కొంచెం మళ్ళీ పాలు కల్పించి అక్కడ పడుకోబెట్టాను హాల్లో. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి వచ్చేసరికి <laughs> ఫైవ్ అయిపోయింది. ఇంకా రాగానే బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. బియ్యం కడిగేసుకున్నాను. ఇవాళ టమోటా రైస్ చేద్దాము అంటే లంచ్కి లంచ్కి టమాటా రైస్ అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ అయితే వేసి ఇచ్చేస్తానండి. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయిందండి. ఇంకా ఆలస్యం చేయకుండా <laughs> వంటలోకి అయితే వెళ్ళిపోదాము. ఎందుకంటే నాకు వ్యాన్ అయితే సిక్స్ ఫిఫ్టీ కల్లా వచ్చేస్తుంది అనమాట. టమాటా రైస్ అంటే విడిగా ఉడకాలి కదా, కొంచెం టైం పడుతుంది, సన్నగా ఉడకాలి. అందుకని కొంచెం ముందైతే టమాటా రైస్ స్టార్ట్ చేస్తానండి. దోశలు ఎంతసేపు ఎంతసేపు పట్టదు కదా, త్వరగానే అయిపోతాయి. ఇంకా ఎలా ఉన్నారండి అందరూ? వన్ మంత్ అయిపోయింది కదా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసేసి, అస్సలు కుదరట్లేదండి. సహస్రకైతే ఇక ఒకటి ఎగ్జామ్స్ అని ఏ ఒకటి ఉంటా ఉన్నాయి. నేను ఫోన్ పట్టుకొని కూర్చుంటే చదువుకునే తనేంటంటే కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయిపోతుంది అనమాట. తను ఏదో చేస్తూ ఉంటుంది, నేను ఏదో చేస్తూ ఉంటే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. చాలా డిఫరెన్స్ అయితే అబ్జర్వ్ చేశానండి. అందుకని చెప్పేసి <laughs> వన్ మంత్ గ్యాప్ అయితే ఇచ్చాను. ఇంక ఇప్పుడు కొద్దిగా ఫ్రీ దొరికిందనమాట ఇవాళ. అందుకని చెప్పేసి వెంటనే కెమెరాకి ఫోన్ తగిలిచ్చేసి వీడియో అయితే షూట్ చేస్తున్నా అండి. సో ఇప్పుడైతే మనం ఇక టమాటా రైస్ స్టార్ట్ చేసేద్దాము.
ఇంకొక
స్మాల్ రిక్వెస్ట్ అండి, ఏమనుకోవద్దు. ఇట్లా నాకు ఫేస్బుక్లో అయితే ఫ్రెండ్ రిక్వెస్ట్లు వస్తున్నాయి కదా, సరే ఇప్పటివరకు నేను ఎవరి యాక్సెప్ట్ చేయలేదు. ఈ మధ్య ఒక టూ త్రీ డేస్ నుంచి సర్లే అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తుంటే ఇంకా వస్తూ ఉన్నాయండి. అసలు సౌండ్స్ వస్తున్నాయి, డిస్టర్బెన్స్ వస్తుంది, కాల్స్ చేస్తున్నారు. దయచేసి మీరు కాల్స్ చేయొద్దు. మీరు ఓల్డేజ్ హోమ్కి ఏమన్నా ఏదైనా డొనేట్ చేయాలి అనుకుంటే శ్రీ సత్యసాయి అనుగ్రహ గృహం ఓల్డేజ్ హోమ్ అనేది యూట్యూబ్ ఛానల్ నేమ్ ఉంటుందండి. అది ఓపెన్ చేసి అక్కడ డీటెయిల్స్ చూసిన తర్వాతే నాతో చాట్ చేయండి. అంతేగాని ఏం తెలుసుకోకుండా అయితే నాకు ముందైతే దయచేసి కా అసలు కాల్స్ అనేవి చేయొద్దండి. ఓన్లీ ఏదైనా కా ఏదైనా మాట్లాడాలంటే చాట్ చేయండి చాలు. ఎందుకంటే నాకు చాలా డిస్టర్బ్ అవుతుందన్నమాట. ఇది నా సింపుల్ అండ్ humble request అండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
ఇంకా ఇప్పుడైతే టమాటో రైస్ కోసం ఆనియన్స్ అయితే కొంచెం పొడవుగా కట్ చేసుకున్నానండి. ఆనియన్స్ అనేవి ఆప్షన్స్ అనమాట, అంటే ఆప్షన్ అంటే మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదంటే. నేనైతే జస్ట్ ఒక చిన్న ఆనియన్ మాత్రమే వేసాను. అండ్ మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు మీకు అంటే నోటిఫికేషన్ సౌండ్స్ అయితే వస్తున్నాయండి. సారీ అండి డిస్టర్బెన్స్ అయినందుకు ఏమనుకోవద్దు. అది సైతే అది ఎలా సైలెంట్ పెట్టాలో నాకైతే అర్థం కావట్లేదండి. వాళ్ళైతే నేను అది ఇష్యూ సాల్వ్ చేసేస్తాను. సో ఇంక ఇప్పుడైతే టమాటో రైస్ కోసం అయితే నేను ఆని అది టమాటాస్ కూడా ఒక త్రీ కొంచెం పెద్ద సైజు అండి, అవి కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసేసుకుంటా అండి. కొంతమంది టమాటా రైస్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ టమాటా మగ్గిన తర్వాత అంటే మనం కడిగి అంటే మనం కడిగేసుకున్న రైస్ పెట్టేసి ఉడకేస్ అంటే ఉడకబెడతారనమాట. నేనైతే టమోటాలు మిక్సీ పడతానండి. అప్పుడే మనం తినే రైస్కి ఆ ఫ్లేవర్ అయితే బాగా పడుతుంది.
నా దగ్గర స్పైసెస్ కూడా ఎక్కువ లేవండి. లవంగాలు లేవు, ఇంకా కొన్ని స్పైసెస్ అయితే అన్ని రకాలు లేవండి. ఉన్న రెండు మూడు రకాలు అయితే వేసేసి టమాటా రైస్ అయితే చేసేస్తున్నాను. సహస్ర పాపం మొన్నటి నుంచి అడుగుతుంది. సరే ఊరు నుంచి తెచ్చిన వెజిటేబుల్స్ అయితే ఇప్పటి వరకు వచ్చాయండి, ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి. మధ్యలో వాళ్ళ డాడీ కొన్ని తీసుకొచ్చారు. ఇక అందుకని అవి అవి ఉంటే ఈ రైసెస్ చేస్తే మళ్ళీ కూరగాయలు అయితే మిగిలిపోతాయి కదండి. ఇక అందుకోసం అని చెప్పేసి కూరలే చేసి పెడుతున్నాను. మధ్యలో పులిహోర చేశాను అనమాట. నిన్న మళ్ళీ టమాటా రైస్ అని అడిగింది. సరే ఇవాళ చేస్తాలే అమ్మా అని చెప్పేసి నిన్న సాయంత్రమే నాకు అంటే గ్రీన్ పీస్ ఉన్నాయండి ఫ్రిడ్జ్లో, అవైతే వలిచేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రాత్రి మిక్సీలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఇది కొంచెం ఇంకొక ఫిఫ్టీన్ డేస్ కష్టపడితే నాకు చలికాలం పోతుంది, ఇంకా మన వ్లాగ్స్ కూడా డైలీ అయితే వచ్చేస్తాయి. ఇంకా సహస్ర సిలబస్ కూడా ఒక లైన్లోకి అయితే తీసుకొచ్చేసానండి, ఒక ట్రాక్లోకి అయితే వచ్చేసింది. ఎందుకంటే నాకు అంటే వీడియోస్ పోస్ట్ చేస్తుంటే డైవర్ట్ అయిపోతున్నానని చెప్పాను కదండి. టైం అంటే ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. పాపం వాళ్ళ కోసం అయితే టైం తగ్గిపోతుందండి తన కోసం టైం స్పెండ్ చేయడానికి. ఇక అందుకని చెప్పేసి నాకు ఇంపార్టెంట్ వాళ్ళ స్టడీస్ కదండి, అందుకోసం అని చెప్పేసి వన్ మంత్ నుంచి ఇంకా తన దగ్గరే కూర్చొని చదివిస్తున్నాను పంపిస్తున్నానండి.
అలాగే ట్యూషన్ కూడా పంపిస్తాను.
ఇంకా ఇంట్లో పిల్లలు అయితే గొడవ చేస్తుంటారు కదా చిన్న పిల్లలు, దానికి డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి అటు ట్యూషన్లో చదివిస్తున్నాను. ఎంత చదివించినా మనం కూడా ఇంట్లో చూసుకుంటూ ఉండాలి అండి. యాక్చువల్గా అయితే నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత కూడా ఒక రెండు మూడు రోజులు షూట్ అయితే చేశానండి వ్లాగ్స్ అవి. బట్ కాకపోతే <laughs> నాకు పోస్ట్ చేయడానికి అయితే కుదరక ఇంకా అవి డిలీట్ చేసేసాను, ఫోన్ మెమరీ కూడా ఎక్కువైపోతుందని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే ఒక బా బాండి అంటే నాన్ స్టిక్ పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ వేసేసుకొని ఉన్న స్పైసెస్ అయితే వేసానండి. ఆ తర్వాత ముందు రోజు ఫ్రిడ్జ్లో పెట్టేసి చెప్పాను కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసేసాను. నేను వరంగల్లో చూశానండి, అంటే ఇట్లా రైసులు చేయడానికి అలాగే కర్రీస్ చేయడానికి అని చెప్పేసి తవ అంటే స్టీల్వి మందంగా ఉండే గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. చూశాను కానీ నాకు మళ్ళీ అక్కడి నుంచి మేము వరంగల్ నుంచి అమ్మ అమ్మ వాళ్ళ ఊరికైతే ట్రైన్లో వెళ్ళాలి. అప్పటికే లగేజీలు చాలా అయిపోయాయి. ఇంకా ఈ స్టీల్ సామాను కూడా తీసుకుంటే ఇంక ఎక్కువైపోతుంది, హెవీ అయిపోతుంది అని చెప్పేసి తీసుకోలేదండి.
అంటే నాన్ స్టిక్‌లో రైస్‌లు అనేవి చేయకూడదు కదండీ.
ఈసారి అయితే డెఫినెట్గా ఎక్కడైనా ట్రై చేయాలి.
ఇప్పుడైతే
టమోటాలు కూడా మిక్సీ పట్టేసుకున్నాను. మూడు టమోటాలు అయితే నాకు రెండు గ్లాసుల గుజ్జు అయితే వచ్చేసింది అనమాట పేస్ట్. నేను రెండున్నర కప్పులు అయితే రైస్ పెట్టేసుకున్నాను, రైస్ కడిగేసుకున్నాను అండి. ఒక్కొక్క కప్పుకి రెండున్నర గ్లాసులు వాటర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇంక మిగతావి అయితే రెండు కప్పులు గుజ్జు అని మిగతావి అయితే ఇంక నేను వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఇంక ఈ పక్కన తనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశలు అయితే వేసేస్తున్నానండి. ముందు రోజునైతే ఈ దోశల్లోకి ఆనియన్ అలాగే పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసుకుని కలిపి పెట్టేసుకున్నాను. అంటే రోజు మామూలు దోశలు అయితే బోరు కొడతాయి కదండి, అందుకని ఇవాళ దోశ అయితే అలా వేసి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు మనము టమోటా కూడా అంటే వాటర్ కూడా ఉడికిపోయాయి, ఉప్పు కూడా టే టేస్ట్ చూసేసుకు టేస్ట్ చూసుకున్నానండి, సరిపోయింది. ఇంకా కడిగి వేసుకున్న బియ్యం కూడా వేసేసి సన్న మంట మీద మూత పెట్టి మూత పెట్టేసుకొని చేసుకుంటే ట్వంటీ మినిట్స్ అయితే ఈజీగా పడుతుందండి ఉడకడానికి. ఇంకా మా మేడంకి అయితే రైతా కావాలి సహస్రాకండి.
వీటిలోకైతే కర్రీ అంత అడగదు కానీ రైతా అయితే అడుగుతుందండి. సరే ఫ్రిడ్జ్‌లో పెరుగు కూడా ఉంది రెడీగా. ఇంకా పెరుగు కొంచెం ఒక బాక్స్‌లో వేసేసి కొద్దిగా ఆనియన్ కట్ చేసి ఉప్పేసి ఇంకా తనకైతే పెట్టిచ్చేసేసాను.
ఇంకా దోసలండి. అంటే వీటిని మేము పొంగనాలంటాము.
ఇంక ఈ రైతా చేసిస్తే తృప్తిగా హ్యాపీగా తింటుందండి.
పసుపు, ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్, అల్లం పేస్ట్ అవన్నీ వేసి చేస్తామన్నమాట. చాలా బాగుంటాయండి.
ఈజీనే కదా అని చెప్పేసి ఇక అది కూడా చేసి ఇచ్చేసానండి.
అబ్బా! ఇప్పుడైతే tomato రైస్ రెడీ అయిపోయింది. అబ్బా! అని ఎందుకన్నానంటే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి నేను టేస్ట్ చేసేసానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట రైసు. అంటే మీరు ఆహ్, కొంచెం పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళైతే పచ్చిమిర్చి ఒక నాలుగైదు అయితే వేసుకోవచ్చు. కొంచెం కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నానండి. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. మా ఆయాంష్ గారికి కూడా ఇట్లాంటి రైస్‌లు అయితే ఇష్టమండి. కొద్దిగానే నోరు పెడతాడనమాట.
నేను కూడా ఇదే తినేస్తాలెండి. ఇంక మధ్యాహ్నం లంచ్ అంటే ఇంక మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే ఆహ్, దోస పిండి ఉంది నాకు.
ఒక నాలుగైదు సార్లు తింటాడము అని చెప్పేసి వాడు వాడు తింటాడులే అని చెప్పేసి చేసేసాను.
ఇంక మధ్యాహ్నం అయితే ఇంకా అన్నం వండను. ఈ రైసే సరిపోతుంది మాకు, సాయంత్రానికి కూడా వస్తుంది. ఇంక నేను ఫేస్‌బుక్‌లో అయితే అన్ని అన్నీ స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. ఆహ్, ఏదైనా పని చేసుకున్న పిల్లలు పడుకుంటున్నా కూడా ఆ నోటిఫికేషన్ సౌండ్‌లు వచ్చి పిల్లలైతే డిస్టర్బ్ అయిపోతున్నారు. నాకు కూడా విసుగొచ్చేస్తుందండి. రీచ్ వస్తే వచ్చింది, లేకపోతే లేదు. నాకు యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్ చూస్తే చాలు అని నేనైతే అనుకున్నాను. ఇంకా ఇప్పుడైతే సహస్ర రెడీ అయ్యి వచ్చేసిందండి. ఇవాళ తనకి అసెంబ్లీ ఉంది, అలాగే యాంకరింగ్
ఏం చేస్తున్నావు మమ్మీ?
హాయ్ అండి.
ఉందన్నమాట. చాలా ఎక్సైట్ అయిపోతుంది.
సహస్రకైతే థర్డ్ బ్రేక్కి చూపించు ఆనియన్స్ అయితే వేయించుతున్నాను. ఫ్రూట్స్ అయితే అస్సలు ఏం లేవండి. బా బాక్స్లోకి అయితే ఆనియన్స్ పెట్టేస్తాను. ఆనియన్ స్ప్రింగ్స్ ఏమంటారు వీటిని?
Onion rings.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు?
Onion rings, sorry onion.
బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ అయిందండి. సహస్ర అయితే స్కూల్ నుంచి ఫోర్ థర్టీకి వచ్చేసింది. ఇంకా పిల్లలకి ఇంకా స్కూల్ నుంచి రాగానే కూడా ఏదో ఒకటి అడుగుతారు కదా కావాలని చెప్పేసి. నన్ను అయితే అడుగుతున్నారండి, మీరు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఎలా పెడుతున్నారు, ఏం పెడుతున్నారు అని చెప్పేసి. యాక్చువల్గా నేనే చూస్తూ ఉంటాను వెరైటీస్ ఏం చేయాలి అంటే. ఇంకా ఎవరు అంటే ఎవరన్నా ఏమన్నా వెరైటీస్ చేస్తుంటారా, వీడియోస్ ఏమన్నా పెడుతుంటారా, healthy break healthy breakfast, healthy evening snacks ఏముంటాయని నేను కూడా చాలా చూస్తూ ఉంటాను ఇంట్రెస్టింగ్గా. సో నేను ఇవాళ అయితే పాపకి నేను మొన్న సద్దపిండి వేసుకున్నాను గ్రైండర్లో, అది కొంచెం ఉంచానండి. సో దానికైతే ఇప్పుడు ఆనియన్స్ వేసి దోశ అయితే పోసిస్తుంది పోసిస్తున్నాను అనమాట.
దోశ అయితే వేసాను. కొంచెం ఆనియన్స్ అయితే వేసానండి. కొంచెం క్రిస్పీగా కాలుస్తున్నాను, క్రిస్పీగా అడిగింది. ఇంకా అయిపోయిందండి కాలవడం కూడా. ఇదిగోండి దోశ అయితే పోసేసి పెట్టేసాను ప్లేట్లో. మొన్న టమాటా చట్నీ ఉందండి, మొన్న వేసిన టమాటా చట్నీ కొద్దిగా ఉంది, ఇక అదైతే పెట్టేస్తున్నాను తనకి. ఇంకొక దోశ అయితే పోస్తా అండి, చిన్నది, అంతకంటే ఎక్కువ తినలేరు పిల్లలు. ఇంకా నా కోసం అయితే టీ పెట్టేసుకుంటున్నాను. టీ అయితే మరుగుతున్నాయండి.
సహస్రకైతే ఇస్తాను.
Because I find
ఇటు చూడు సహస్ర. ఉందండి కొంచెం అయితే ఒక ఫైవ్ సిక్స్ అయితే అయితే అనమాట. ఇంకొకటి చిన్నది పోసిస్తాను దోశ. ఈవినింగ్ స్నాక్స్ కదా, ఇంక అంతకంటే ఎక్కువ తినలేరు. మీకు కూడా అంటే ఇది ఒక ఐడియా అండి, నేను నేను చేస్తున్నది అనమాట ఈవినింగ్ స్నాక్ కోసం. మీకు కూడా కావాలంటే ఎవరైనా ఫాలో అంటే ఇలాంటివి చెయ్యాలనుకుంటే మీరు కూడా చేసుకోవచ్చండి. మూడు గ్లాసులు జొన్నలకైతే, సారీ అండి సజ్జలు, మూడు బాజ్రా అని కూడా అంటారు కదా, ఈ మూడు గ్లాసులు బాజ్రాకైతే నేను ఒక్క గ్లాసు మినపగుండ్లు అయితే వేసేసి నాన ఎనిమిది ఎనిమిది గంటలు అట్లా నాన వేసేసి గ్రైండర్ అయితే వేసుకుంటానండి. ఇంక పిల్లలకైతే ఇట్లాంటివి పెడుతుంటాను, జొన్న దోశ, రాగి దోశ జొన్న దోశలు, రాగి దోశలు అన్నీ అలవాటు చేశానండి.
పిల్లలకు కూడా
సజ్జ దోశలు, అలాగే బియ్యం దోశ అంటే పిల్లలకి ఎలాగో ఇష్టమే. ఇంక ఇవి కూడా చిన్నగా అలవాటు చేశాను అనమాట. ఫస్ట్ ఒక దోశ ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఇంక వాళ్ళకి నచ్చిన తర్వాత ఇంకా ఇంకా ఒకటి ఎక్స్ట్రా వేయడం, ఒకటి ఎక్స్ట్రా వేయడం అలా అయితే ఇస్తున్నాను అండి. మరీ ఎక్కువైతే తినలేండి, మినిమం రెండు అయితే తింటారు చాలండి హెల్తీ బ్రేక్ఫాస్ట్. సో మనం వీడియోస్లో కూడా చూస్తున్నామండి, అంటే వీళ్ళు ఉంటారు కదా చిల్డ్రన్స్ డాక్టర్స్, పీడియాట్రిషియన్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తుంటారండి సెవెన్ డేస్ అంటే సిక్స్ డేస్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ పెట్టండి, సండే వాళ్ళకి వదిలేయండి, వాళ్ళకి ఏది కావాలంటే చేసి పెట్టండి అని. ఇందాక నేను ఒక వీడియో చూసాను అనమాట. ఒకరోజు ఓట్స్ దోశ అని, ఒకరోజు రాగి దోశ, ఒకరోజు రాగి ఇడ్లీ, ఒకరోజు మినప ఇడ్లీ, ఇంకా అట్లా వెరైటీస్ అయితే చూసారని చూసారనమాట. అనుకోకుండా నా దగ్గర కూడా సజ్జ దోశ ఉంది, ఇది కూడా హెల్తీనే కదండి. సో ఇవాళ సహస్రాకి బ్రేక్ అది ఈవినింగ్ స్నాక్ అయితే ఇది పెడుతున్నానండి. ఇదండి ఇవాళ మన వీడియో. అలాగే మన ఛానల్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి.